अच्युत केशवं कृष्णदामोदरं रामनारायणं जानकेवल् न अच्युत केशवं कृष्णदा प्यार జగనాథ రథయాత్ర వేల సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది ఎవరైతే జగన్నాథ్ రథయాత్రలో పాల్గొంటారో వారి కంటే ఇంకా అదృష్టవంతులు ఇంకెవరు కూడా లేరు మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడాను ప్రజ అని అంటే కేవలం మానవులే కాదండి ఈ యొక్క ఈ ప్రదేశంలో నివసించేటువంటి ప్రతి జీవుల్ని కూడాను భగవంతుడు తన కృపతో అనుగ్రహించడం కోసం ఈ యొక్క రథయాత్ర అనేటువంటిది భగవంతుడు ఒకసారి మనం నిజామాబాద్లో జగన్నాథ రథయాత్ర జరుపుకుంటున్నాం ఈ జగన్నాథ రథయాత్ర యొక్క ముఖ్యమైనటువంటి విశిష్టత ఏమిటి అంటే భగవంతుడు బృందావనంలో ఐదు వేల సంవత్సరాల క్రిందట లీలలు చేసిన తర్వాత ఆయన మధుర వెళ్ళి అక్కడి నుంచి ద్వారకాకి వెళ్ళి ద్వారకలో రాజుగా ఆయన ఉంటూ ఉన్నప్పుడు ఒకసారి సూర్యగ్రహణం సందర్భంగా కృష్ణుడు బలరాముడు సుభద్ర అలాగే ద్వారక వాసులు అందరూ కూడా ఒకసారి కురుక్షేత్రకి వచ్చి వారు స్నానాలు ఆచరించినప్పుడు సరిగ్గా ఆ సమయానికి వృందావన వాసులు కూడా వచ్చారు ఈ బృందావన వాసులు కృష్ణుణ్ణి చిన్నపిల్లవాళ్ళ ఒక ఎల్లో దోతి కట్టుకొని పంచాన్ని పెట్టుకొని పిల్లల దోని తన యొక్క మొలలో పెట్టుకొని ఒక వనమాల ధరించి అందరితో సరదాగా అందరినీ కలుపుకుంటూ ఉన్నటువంటి కృష్ణుడు ఇప్పుడు ఒక్కసారిగా రాజుగా చూసేసరికి వాళ్ళందరికీ ఇప్పుడు నచ్చలేదు ఈ నచ్చకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ మన కృష్ణుడిని వెనక్కి తీసుకువెళ్ళిపోదాం ఎక్కడికి భగవంతుడితో ఇంకా సన్నిహితమైనటువంటి సంబంధం మళ్ళీ పునఃస్థాపించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో వెంట వెంటనే వారు మూడు రథాలు ఏర్పాటు చేశారు ఒకటి జగన్నాథుడికి ఒకటి బలదేవుడికి ఒకటి సుభద్రకి సో వీరందరూ కూడాను ఆ తాడు లాక్కుంటూ కృష్ణుని కీర్తిస్తూ కురుక్షేత్రం నుంచి బృందావనానికి తీసుకెళ్లేటువంటిదే రథయాత్ర ఈరోజు మనందరం కూడాను భగవంతుణ్ణి మన బృందావనమైనటువంటి హృదయంలోకి ఆహ్వానించినట్టుగా మనం రథయాత్ర చేయాలి ఇందులో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటినంటే ఈ యొక్క గోపికలు భగవంతుణ్ణి కీర్తిస్తూ కురుక్షేత్రం నుంచి తీసుకువెళుతున్నప్పుడు వేరే వాళ్ళందరూ కూడా ఈ వేడుక అప్పుడు వీళ్ళు ఏం చేశారు రండి ఇక్కడ ఈ తాడు పట్టుకొని కీర్తనలు చేసుకుంటూ ఎవరైతే పూర్తిగా నిమగ్నమై ఉంటారో రకరకాల సేవల్లో వారు ఆ రకమైనటువంటి గోపీ భావనలో కృష్ణుడు మాకు దగ్గర వాళ్ళనేటువంటి భావనలో ఉంటూ గట్టిగా వాడుకుంటూ వారు కీర్తన చేసుకుంటూ ఈ రథయాత్రను ముందుకు తీసుకుపోతూ పక్కన ఉండేటువంటి వాళ్ళందరూ మనకి వెళ్ళిపోతాం నిజంగా ఆ భావనతో రథయాత్రలో పాల్గొంటే అంతేకాదండి ఆ భావన ఉన్నా లేకపోయినా కనీసం భగవంతుని ఇలా చూసినా భగవంతుడి యొక్క నామాన్ని విన్నా గొడవ జరుగుతుందని ఎవరైనా భయపడి బయటకు వచ్చి చూసినా ఇలా ఏం చేసినా కూడా వాళ్ళందరికీ కూడా చాలా గొప్ప ఆధ్యాత్మిక సుకృతి లభిస్తుంది సో అందువల్ల మనందరం కూడా ఉత్సాహంగా ఈ రథయాత్రలో పాల్గొందాం ఉత్సాహం మొత్తం మనకి గొంతు పాడైపోవాలి ఎవరికైనా గొంతు పాడవలేదు అంటే వాళ్ళు సరిగ్గా కీర్తన చేయనట్టు లెక్కాను కృపా కటాక్షాలకి వాళ్ళందరూ పాత్రలు కావాలని మనందరం కూడా కోరుకుందాం అలాగే అందరూ ఉండడానికి మీ యొక్క కృపా కటాక్షాలని అందజేయండి ఓ ప్రభు అని ఎప్పుడైతే భగవంతుని ముందు తల ఉంచి అలా ఆహ్వానించాడో ఆయన తనకి అలాగే ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా గొప్ప సేవ చేసినటువంటి వాడు అయ్యాడు ఆయన సో అందువల్ల మీరు వైకుంఠం కోరుకుంటారా లేకపోతే సీఎం పొజి పీఎం పొజిషన్ కోరుకుంటారా మీ ఇష్టం అది కానీ ఈ భౌతిక ప్రపంచంలో మళ్ళీ వచ్చే కంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళడమే మంచిది సో అందువల్ల ఇక్కడ మన గౌరవి స్థాయి శిల ప్రకు ప్రభుజీ ఆరోగ్యం మంచిగా ఉండి ఇంకా మంచి మన ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఎందరికో స్ఫూర్తి కల్పించాలని చెప్పి మనం ఒకసారి విశాల హృదయంలో శ్రీమణి వేదంత చైతన్య ప్రభుజీ ఆధ్వర్యంలో మనం హృదయపూర్వకంగా ప్రభుత్ గురించి ఒకసారి గట్టిగా ఆహ్వానిస్తూ హరే కృష్ణ మహాభద్రాన్ని పంపిస్తూ హరే తర్వాత రెండు కాళ్ళ మధ్య రెండు కాళ్ళ మధ్య కావలసినంత స్పేస్ ఉండాలి స్పేస్ మధ్యలో ఎవరూ రావద్దు రెండు కాళ్ళ మధ్య కావలసినంత స్పేస్ ఉండాలి ఆగాలి ఆగాలి ఇప్పుడు కీర్తనతో పాటు వాలంటే ఈ రెండు తాళ్ళ మధ్య కాస్త స్పేస్ విడిచిపెట్టండి ఆదాయ